ఇలాంటి వార్తలు చాలా బాధను కలిగిస్తాయి, అట్ the same time అసహనానికి కూడా గురి చేస్తాయి. అంటే మనుషులు మరీ ఇంత తీవ్రవాదంగా ఆలోచిస్తారా అని ఒక రకమైనటువంటి బాధ. తమ కుటుంబం కంటే, తమ వ్యక్తిగత జీవితం కంటే దేశమే ముఖ్యం అని భావించి ఆర్మీలో చేరుతారు. ఆరంభంలో అదొక ఉద్యోగం అనే చేరుతారు అనుకోండి, కానీ ఆ ట్రైనింగ్, వాళ్ళు దేశం కోసం నిరంతరం పడుతున్న శ్రమలో భాగంగా ఆటోమేటిక్గా వాళ్ళు దేశానికి అంకిత భావంతో పనిచేస్తారు. ప్రాక్టికల్గా మాట్లాడాలి అంటే సో కాల్డ్. సో దేశం కోసం ప్రాణాలు లెక్క చేయని ఆ వృత్తి కోసం వారు ఆరాటపడుతూ ఉంటారు. ఆర్మీలో జాయిన్ అయినప్పుడే ఈ ప్రాణం తమది కాదు, దేశానిది అని ఫిక్స్ అయిపోతారు. అలాంటి ఓ కెప్టెన్కు మరణానంతరం కీర్తి చక్ర పురస్కారాన్ని ప్రకటించారు. అది అందుకోవడానికి వచ్చిన ఆయన భార్యపై ఇప్పుడు నెట్టింట కామెంట్లు పెట్టినటువంటి, అంటే దౌర్భాగ్యకరమైన కామెంట్లు పెట్టినటువంటి సంఘటన తాజాగా వెలుగు చూసింది. మనుషులకు స్వేచ్ఛ ముఖ్యమే, కానీ ఈ వాక్ స్వాతంత్రపు ముసుగులో సోషల్ మీడియాలో విజ్ఞత మరిచి సంస్కారం కోల్పోయినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ ఈ వెర్రితలలు వేస్తోందనేది మనకి కనిపిస్తూ ఉంది ఈ కామెంట్స్ చూస్తూ ఉంటే. దేశం కోసం ప్రాణాలర్పించిన భారత సైనికుడు అంశుమన్ సింగ్ త్యాగానికి గుర్తుగా భారత ప్రభుత్వం కీర్తి చక్ర అవార్డును ప్రకటించింది. ఈ క్రమంలో ఇటీవల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అతని భార్య స్మృతి ఈ అవార్డును అందుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో పైన కొంతమంది నెటిజన్లు అసభ్యకరమైన కామెంట్లు పెడుతున్నారు. దీంతో వీరిపై దేశ ప్రజలు తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అమరుడి భార్య పైన కూడా అసభ్యకరంగా స్పందిస్తూ ట్రోల్స్ చేస్తున్న వారికి కఠినంగా శిక్ష పడాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఢిల్లీకి చెందిన అహ్మద్ అనే వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని జాతీయ మహిళా కమిషన్ను కోరారు. దీంతో స్పందించిన మహిళా కమిషన్ ఆ యువకుడు చేసిన అసభ్యకరమైనటువంటి కామెంట్స్ను తీవ్రంగా ఖండిస్తూ ఢిల్లీ పోలీసులు తక్షణమే అతన్ని అరెస్టు చేసి 3 రోజుల్లో నివేదిక సమర్పించాలని ఆదేశించింది. మన సైనికుడు, అమరుడైనటువంటి సైనికుడు గురించి కొన్ని వివరాలు తెలుసుకుంటే, గత ఏడాది జూలై 19న తెల్లవారుజామున మందుగుండు సామాగ్రి నిల్వ ఉంచినటువంటి ప్రదేశంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. ఆ సమయంలో మంటలు పక్కనే ఉన్నటువంటి సైబర్ గ్లాస్ గుడారానికి కూడా అంటుకోవడంతో అందులో చిక్కుకున్న వారిని కాపాడేందుకు కెప్టెన్ డాక్టర్ అంశుమన్ సింగ్ లోపలకు పరుగుతీశారు. ఈ సమయంలో సుమారు 4-5 కాపాడారు. అయితే ఈ గుడారానికి పక్కనే ఉన్నటువంటి ల్యాబ్ గదిలోకి మంటలు ఒకసారిగా వ్యాపించడంతో మరోసారి లోపలికి వెళ్ళినటువంటి ఆయన మంటల్లో చిక్కుకుని ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో గత ఏడాది జూలై 22న ఉత్తరప్రదేశ్లోని భగల్పూర్లో పూర్తి అధికార లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు కూడా జరిగాయి. ఆయన మరణానంతరం అతనికి కీర్తి చక్ర ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అది అందుకోవడానికే అతని భార్యామణి వెళ్ళడం జరిగింది. ఆ వీడియోలోనే మనం చూసాం. వీటిపైన కూడా ఇంత దుర్మార్గమైన భాషతో, ఆలోచనలతో కామెంట్స్ చేస్తున్నారంటే వీళ్ళందరికీ కూడా ఈ మానవ సమాజంలో, భారతదేశంలో బ్రతికే హక్కు కూడా లేదు అని అనిపిస్తుంది.